పంతొమ్మిది వందల యాభై ఐదులో ఓ రిక్షా కార్మికుడు రాత్రి సెకండ్ షో సినిమా వదిలాక దొరికే బేరాలు చూసుకుని రిక్షా తొక్కుకుంటూ తిరిగి ఇంటికి వెళుతోంటే అతడిని ఓ ముత్తైదువ ఆపింది. బాబూ, నన్ను ఇంద్రకీలాద్రి కొండ వద్దకు తీసుకువెళతావా అని చిరునవ్వుతో అడిగింది. అప్పటికే అలసిపోయి ఉన్న అతను ఆవిడ ముఖంలో కళ, తేజస్సు చూసి కాదనలేక, ఎక్కండమ్మా అన్నాడు. కొంతసేపటి తరువాత ఆవిడ, ఈ అర్ధరాత్రి పూట కూడా కష్టపడుతున్నావ్, నీకు భయం వేయదా అని అతడిని అడిగింది. దానికతను చిన్నగా నవ్వి, భయం ఎందుకు అమ్మగారు, మా బెజవాడ కనక దుర్గమ్మ తల్లి మమ్మల్ని ఎల్లప్పుడూ సల్లగా సూత్తుంటది అని జవాబిచ్చాడు. ఇంతలో ఇంద్రకీలాద్రి వచ్చేసింది. ఆవిడ రిక్షా దిగి ఏం మాట్లాడకుండా కొండ వైపుకు నడవసాగింది. ఆశ్చర్యపోయిన రిక్షా అతను, అమ్మగారూ డబ్బులు అని చిన్నగా అన్నాడు. ఆవిడ ఒక్క క్షణం ఆగి మళ్లీ నడక కొనసాగించి ఆ చీకట్లో మాయమైపోయింది. అతనికేం అర్థం కాక బుర్ర గోక్కున్నాడు. వచ్చినప్పటినుంచి ద్వారబంధం మీద కూసుని ఏటి ఆలోసిస్తన్నావ్ అని రిక్షా అతని భార్య రెట్టించి అడగ్గానే జరిగింది చెప్పాడు. అంతా విన్నాక ఆమె నిట్టూర్చి, ముందు నువ్వు తిను, నాకు నిద్రొత్తోంది అని అన్నం వడ్డించింది. అతను మెల్లగా లేచి తలకు చుట్టుకున్న తలపాగా గుడ్డను తీసి దులిపాడు. అంతే, అందులోంచి భారీగా డబ్బుతో పాటు విలువైన బంగారు గాజు కింద పడ్డాయి. వాటిని చూసిన ఆ పేద దంపతులు తమ కళ్లను తామే నమ్మలేకపోయారు. సంతోషంతో అతను పెట్టిన కేకకు చుట్టుపక్కల ఉన్న జనాలు మేల్కొన్నారు. జరిగింది విన్న స్థానికులు, ఎంత అదృష్టంరా నీది, సాక్షాత్తు ఆ అమ్మవారినే ఊరేగించావ్, కానుకలు పుచ్చుకునే అమ్మా నీకు కానుకలు కూడా ఇచ్చింది అని అతన్ని, ఆ రిక్షాని తాకి ఆనందపడ్డారు. ఈ అద్భుత సంఘటన గురించి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆంధ్రకేసరి పత్రిక ప్రచురించింది.